పులుసు లేకుండా పులిహోర, పప్పు ఉడకబెట్టకుండా సాంబార్ అండి. అవును, మీరు విన్నది నిజమే. పప్పు ఉడకబెట్టకుండా సాంబార్ చేయొచ్చు, పులుసు లేకుండా పులిహోర కూడా చేయొచ్చు. అది ఎలాగో తెలియాలంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక బాండీలోకి ఒక పావు కేజీ కందిపప్పు తీసుకొని ఆయిల్ వేసి నిదానంగా సన్నపు సెగ మీద వేయించుకోవాలి, మాడకుండా. ఎందుకంటే కందిపప్పే కదా మెయిన్ ఇంగ్రీడియంట్ సాంబార్కి. నేను చెప్పే పద్ధతిలో ఇలా గనక చేసుకున్నారంటే ఈ పౌడర్ నెల రోజులైనా ఉంటుంది.
ఇప్పుడు
ఇవి వేగిపోయాయి కాబట్టి ఒక ప్లేట్లో చల్లార పెట్టుకోవాలి.
తర్వాత
అదే బాండీలో చింతపండుని రెక్కలు రెక్కలుగా విత్తనాలు తీసి సపరేట్గా ఇలా వేయించుకొని పెట్టుకోవాలి. సన్నపు సెగ మీద వేయించుకోవాలి, లేకపోతే మాడితే టేస్ట్ అంతా మారిపోతుంది.
ఇలా
ఒక అర కేజీ చింతపండునైనా ఇలా వేయించుకొని పొడి చేసుకొని పెట్టుకుంటే పప్పులోకైనా దేంట్లోకైనా మనకి యూస్ అవుతుంది, నానబెట్టుకోకుండా.
ఇప్పుడు
చింతపండును కూడా తీసి చల్లారబెట్టుకోవాలి. తర్వాత సాంబార్ పొడికి శనగపప్పు, జీలకర్ర, ధనియాలు, మిరియాలు, ఒక ఇంచు అల్లం, మెంతులు, కొద్దిగా నూనె వేసి బాగా వేయించుకోవాలి సన్నపు సెగ మీద.
ఈ
రెడీ టు సాంబార్ పొడి ఎందుకు యూస్ అంటే, చేసుకునే ఓపిక లేకపోయినా, ఒంట్లో బాగలేకపోయినా, ప్రయాణం చేసి వచ్చినా తొందరగా అయిపోతుంది.
కూర
ఇలా కనుక చేసి పెట్టుకుంటే మీకు నెల రోజులైనా ఉంటుంది.
కారానికి
కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేయాలి. మీరు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ముందర ఎందుకు వేయలేదంటే మాడిపోతాయి, అందుకనే సగం వేగాక ఇప్పుడు వేస్తున్నాను. అన్నీ వేగిపోయాయి. కలర్ వచ్చిన తర్వాత తీసి చల్లారబెట్టుకుంటున్నాను. దీనిలోకి ఇంగువ, ఉప్పు, పసుపు వేసి చల్లారబెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేది పులిహార పొడి. ఈ పులిహార పొడి ఎలా చేసుకోవాలంటే చింతపండు విత్తనాలు తీసి ఇలా రెక్కలు రెక్కలుగా సపరేట్ చేసుకొని ఒక 2 గంటల పాటు ఎండలో పెట్టేసి ఇలా బాండీలో నిదానంగా సన్నపు సెగ మీద వేయించుకోవాలి.
చింతపండు
మళ్ళీ చెప్తున్నాను, ఇలా చింతపండు పొడి చేసుకుంటే నెల రోజులైనా నిలువ ఉంటుంది. పప్పులో అయినా ఏదన్నా పచ్చళ్ళలోకైనా వేసేసుకోవచ్చు.
చింతపండు
చింతపండు వేగిందంటే గలాగలా శబ్దం అవుతుంది. ఇప్పుడు దీన్ని తీసి చల్లార పెట్టుకోవాలి.
ఈ పులి
పులిహార పొడిలోకి మినపప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఒక ఇంచు అల్లం ముక్కలు చేసుకున్నది ఇవన్నీ వేసి నిదానంగా సన్నపు సెగ మీద ఆయిల్ లేకుండా వేయించుకోవాలి.
మిరియాలు,
అన్నీ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ఇవన్నీ చల్లారబెట్టుకోవాలి.
ఇప్పుడు
మొదటగా నేను సాంబార్ పొడి చేస్తున్నాను. దీనికి కందిపప్పు ముందర సపరేట్గా మిక్సీ పట్టుకోవాలి. సపరేట్గా ఎందుకంటే కందిపప్పుని మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి, బరక బరకగా ఉంటే బాగుండదు.
ఇప్పుడు
ఈ పొడిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
తర్వాత సాంబార్కి వేయించుకున్నాం కదా, అవి కూడా మిక్సీలో వేసి కొంచెం బరక బరకగానే ఉండాలి, మరీ అంత మెత్తగా ఉండకూడదు. నేను దీంట్లోకి ఉప్పు కూడా వేశాను, ఎందుకంటే పిల్లలు హాస్టల్కి కూడా తీసుకెళ్ళచ్చు. వేడి వేడి నీళ్లు కెటిల్లో వేసేసుకొని దాంట్లో ఈ పొడి వేసుకున్నారనుకోండి, పులుసు రెడీ అయిపోయినట్టేను. ఇందాక వేయించుకున్న పులుసులోకి చింతపండు పొడి కూడా దీంట్లో వేసి కలిపేశాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసేసి పులిహార పొడి. పప్పు దినుసులన్నీ మిక్సీ పట్టుకున్నాను. తర్వాత చింతపండు కూడా వేసి అది కూడా మిక్సీ పట్టుకున్నాను. ఈ రెండు పొళ్ళన్నీ కలిపేసుకొని ఒక డబ్బాకి ఎత్తి పెట్టుకుంటే నెల రోజులైనా నిలవ ఉంటుంది ఈ పొడి. పొద్దున్నే లేటుగా లేచిన పిల్లలకు బాక్స్లో కానీ ఆఫీస్కి వెళ్ళాలన్నా ఈ ఒక్క పొడి ఉంటే చాలు, లంచ్ బాక్స్లోకి నిమిషాల్లో పులిహార తయారైపోతుంది. ఇవేనండి నేను చేసిన రెడీ టు సాంబార్ పొడి, రెడీ టు పులిహార పొడి. ఇప్పుడు ఇవి ఎలా ఉపయోగించుకోవాలో, పప్పు లేకుండా సాంబార్ ఎలా చేశానో చూద్దాం.
ముందుగా
ఒక గిన్నెలో ఆయిల్ వేసుకుని తిరగమాత గింజలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి వేగాక ఇంగువ, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పసుపు, ఉప్పు వేసి కొంచెం మగ్గనిచ్చి నీళ్లు పోసి కారము, ఇది చేసి పెట్టుకున్న ఈ సాంబార్ పొడి, కొంచెం బెల్లము వేసి బాగా తెల్లనివ్వాలి. చిక్కబడేదాకా తెల్లనిస్తే సరిపోతుంది, సాంబార్ రెడీ. ఇప్పుడు పులిహోర ఎలా చేయాలో చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని తిరగమాత గింజలు, మినపప్పు, ఆవాలు, శనగపప్పు, పల్లీలు, ఎండుమిరపకాయలు, కొంచెం జీడిపప్పు కూడా వేసి వేగాక పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ వేసి తర్వాత అన్నం కూడా వేసి పసుపు, ఉప్పు చేసి పెట్టుకున్న ఈ పులిహార పొడి కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇది చేసినప్పటికన్నా ఒక 2 అవర్స్ తర్వాత బాగా టేస్ట్గా ఉంటుంది. అప్పటికి అన్నీ కలిసిపోతాయి కాబట్టి ఇప్పుడు తినాలంటే అప్పుడు పులిహోర చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.
నా
వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మీ ఇంట్లో ఇది ట్రై చేసి కామెంట్ చేయండి.
ఫర్.
వాచింగ్. ఉంటా మరి. సర్వేజన సుఖినోభవంతు.